హలో అండి, అందరు బాగుండారా? బానే ఉంటారులే. మా
ఈ అబ్బ కర్ర ముక్క ఏడుంది, పేడు తీసుకుని కొట్టేవాడు లేకుండా. ఎట్ట బాగుంటారు మ్యా? ఏంది ఆ మందలు నువ్వు అడగడము? నీ పాసు గాల ఎట్ట బాగుంటారని? అమ్మఒడి ఎగదెంగితే ఎట్ట బాగుంటారు? ఎంతమంది పిల్లకాయలు ఉంటే అంతమంది పిల్లకాయలకి ఇస్తానన్నాడు. ఈడ మా వాళ్ళు కని కూర్చో ఉన్నారు అందరూ. ఎట్ట బాగుంటారని? నిరుద్యోగ భృతి 3000 రూపాయలు ఇస్తాను నిరుద్యోగులకి. ఊర్లోకి పోయి అడుగో, వీడియోలు అడగడం కాదు. అమ్మ ఒడి పడిందా, ఆ పిల్లకాయలు నిరుద్యోగ భృతి పడిందా అని అడుగో, చెప్పు పెట్టుకుని కొడతారు చెంప మీద. ఎట్ట బాగుంటారు? ఆ రైతులకేమో 15,000 కాదు 20,000 ఇచ్చేస్తా, ఇస్తాం 20,000 ఇస్తాం అని అన్నాడు. ఈలేదు మే, ఎట్ట బాగుంటారు మే? నోరా పెంట కుప్పమే, ఎట్ట అడుగుతావు నువ్వు? ఎట్ట అడుగుతావని? నిరుద్యోగులకు 4 లక్షలు ఉద్యోగాలు ఇస్తాడు ప్రతి సంవత్సరం. ఇలా ఆటో వాళ్ళకి 10,000 రూపాయలు వేసేవాడు జగనన్న, అది ఎత్తిపద్యంగాడైనా ఎట్ట బాగుంటారు? 8వ తరగతి పిల్లకాయలకి ట్యాబులు ఇచ్చేవాడు మ్యా. ఇంగ్లీష్ మీడియం పెట్టించి బైలింగ్వల్ టెక్స్ట్ బుక్లు పెట్టాడు జగన్మోహన్ రెడ్డి. బాగా ఊళ్ళోకి పోయి ఆ కళ్ళు కొంచెం చూపించుకోండి డాక్టర్ కాడ చూడు, అంతకు ముందు బళ్ళు ఎట్టున్నాయి ఇప్పుడు బళ్ళు ఎట్టున్నాయని చెప్పి మంచి మంచి పనులు చేసిన జగన్మోహన్ రెడ్డి ఎందుకు మ్యా నువ్వు తిడతా కూర్చో ఉంటావు? బుద్ధి లేందానా? లేదా ఎప్పుడు పడద్దో చెప్పు వాళ్ళకి. మన కూటమి ప్రభుత్వం 8 నెలల్లో సాధించినటువంటి విజయాల గురించి చెప్పు మ్యా. అసలు పవన్ కళ్యాణ్ ఆ 10% ఓట్లు లేకపోతే చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చుండడు మ్యా, ఇది నిజమా? ఆ చంద్రబాబు నాయుడు లేకపోతే పవన్ కళ్యాణ్కి 21 సీట్లు వచ్చుండవు మ్యా, ఇది నిజమా? వాళ్ళకి తెలుసు మ్యా. ఆ నరేంద్ర మోడీ లేకపోతే అసలు కూటమి ప్రభుత్వమే అధికారంలోకి వచ్చేది కాదు మ్యా. ఇక్కడ చూడు, ఇప్పుడైతే బాగున్నాయి పరిస్థితులు, చేజారిపోతా ఉన్నాయి. మనం కూటమి ప్రభుత్వానికి సపోర్ట్గా నిలబడి ఇప్పుడు 8 నెలల నుంచి ఏం చేస్తున్నదో చెప్పి చూడు. ఎందుకు ఉత్తపుకారుగా మాటలని మాట్లాడుతావు కూకోనేడా? అందులో మన ఇంటి పేరు పులిసీత కదా. ఊర్లో వాళ్ళు నీ మీద అభిమానంతో ఒరే మా ఎమ్మి పులిసీత అయిపోయినే, పులికి మచ్చలు ఉంటాయి మా పిల్లకు లేవని చెప్పి మచ్చలు ఇట్టేస్తారు ఊర్లో. అది మందలా. ఆ మచ్చలు పెట్టించుకున్నావు అనుకో, నిజంగా పులిసీత అవుతావు. మనం జగన్మోహన్ రెడ్డిని రోజక్కని తిట్టడం కాదు, మన వాళ్ళు ఏమి ఎలగ పెడుతున్నారో అది చెప్పమ్మా. మందు రేట్లు తగ్గించినట్టే తగ్గించి 15% పెంచేశారు మందు. మందు బాబులంటే అభిమానం కదా మీ చంద్రయ్య మావకి, లోకేష్ బావకి, అందులో పవన్ కళ్యాణ్ గారికి కూడా. మందు బాబులో గుండెల మీద కొట్టాడు అని అన్నారు కదా, ఇప్పుడు గుండెల మీద కాదు, కొంచెం 4 అడుగుల కిందకి దిగి కొట్టారు. ఆరోగ్యశ్రీ ఎత్తిపారు సీతమ్మ, అదెంత అన్యాయం అనుకోవాలా? 25 లక్షల దాకా ఆరోగ్యశ్రీ చూపించుకోమని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్తే ఈయనొచ్చి మనెందుకు మోడీ పెట్టున్నాడు కదా పెద్దది ఆరోగ్యశ్రీ, మన ఆరోగ్యశ్రీ ఎందుకు మళ్ళీ అని చెప్పి అది ఎత్తాడు బారి నూకారు. నిజం చెప్పు, ప్రతి 50 ఏళ్లకి ఒక మంచి డాక్టర్ని పెట్టాడు, ఫ్యామిలీ డాక్టర్ని జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు ఉందా? అలా బియ్యం ఇంటింటికి ఇయడం తప్పు అని చెప్పాడు, ఇప్పటికీ తిప్పుతున్నాడు జగన్మోహన్ రెడ్డి బొమ్మ మీద అలా ప్లాస్టర్ అంటించి. పా పా సీత, నువ్వా నువ్వు ముందు బా, సినిమాలు చేసుకోపా నువ్వు బోయపాటి కాడా.